Hi apeapcet twenty twenty five students, welcome back to my channel. ప్రతి ఒక్కరికి కూడా మరి గుడ్ న్యూస్ అమ్మా. మరి అందరికీ థర్డ్ ఫేజ్ వచ్చేసింది. థర్డ్ ఫేజ్ వీళ్ళకి నోటిఫికే మరి థర్డ్ ఫేజ్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు. మరి థర్డ్ ఫేజ్కి ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబిలిటీ కాదు. ఆల్రెడీ కూడా మరి ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, ఫస్ట్ సెకండ్ ఫేజ్ అయిపోయింది. స్టూడెంట్స్ అందరూ కూడా క్లాసులకు వెళ్ళిపోతున్నారు. మరి థర్డ్ ఫేజ్ ఎవరు రావాలి అనేది ఒకసారి ఈ నోటిఫికేషన్లో చూద్దాం. ఎవరు థర్డ్ ఫేజ్కి ఎలిజిబిలిటీ, మరి థర్డ్ ఫేజ్కి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ దీనికి సంబంధించిన సపరేట్ లింక్ ఇచ్చారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. థర్డ్ ఫేజ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మరి ఎలిజిబిలిటీ. ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కాకుండా మరి స్పెషల్గా మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాలి. ఇది కొత్త వాళ్ళమ్మ, కొత్త వాళ్ళు మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉండిద్ది. అదేవిధంగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం, దీని వ్యవహారం ఏందో. మరి థర్డ్ ఫేజ్ ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబిలిటీ కాదు అనేది ఒకసారి చూద్దాం. A P EAPCET twenty twenty M P C stream third and final phase noti final అన్నారు, మన ఫైనల్ అన్నారు, మళ్ళీ థర్డ్ అన్నారు. ఆల్రెడీ సీట్స్ ఆల్రెడీ మనకి మిగిలిన ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల దాకా మిగిలిపోయినాయి అమ్మ సీట్స్. ఆల్మోస్ట్ ఆల్ మిగిలిన సీట్స్ ముప్పై వేల దాకా మిగిలిపోయినాయి, థర్టీ థౌజండ్ దాకా మిగిలిపోయినాయి. The qualified eligibility candidates of seeking admission in మరి web counselling is conducted from తొమ్మిదో తారీఖు నుంచి పదమూడో తారీఖు లాస్ట్ డేట్ వెబ్ కౌన్సిలింగ్కి. The candidates are instructed to guidelines. మనకి తొమ్మిదో తారీఖు వెబ్ కౌన్సిలింగ్. ఇప్పుడు ఈరోజు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళే qualified and eligible candidate who have participate. The candidate who don't have participate in earlier phases directed to get the certificate verified through online in this third and final phase. మీరు ఎవరైతే ఇంతకుముందు క్యాండిడేట్ ఎవరు not participate in earlier phase are directed, అంటే ఎవరైతే పార్టిసిపేట్ చేయలేని వా చేయని వాళ్ళు మాత్రమే ఈ థర్డ్ ఫేజ్కి రావాలి. Third and final phase as per schedule. The qualified and eligible candidates of M P C stream web informed that participate web counselling అన్నాడు. ఇక్కడ యూనివర్సిటీ, ప్రైవేట్ కాలేజెస్, యూనివర్సిటీ ఇవి. తర్వాత మనకి web online payment online payment of processing fee cum registration మనకి తొమ్మిదో తారీఖు, ఈ వీడియో తొమ్మిదో తారీఖు ఈ రోజే వచ్చింది నోటిఫికేషన్. తొమ్మిది నుంచి పదకొండు లోపు చేయాలి. Online verification of certificates at notified help line centre తొమ్మిది నుంచి పన్నెండో తారీఖు గుర్తుపెట్టుకోండి. తొమ్మిది నుంచి పన్నెండు. ఎక్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ ఈరోజు కూడా వెబ్ ఆప్షన్స్ ఎక్సైజ్ చేసుకోవచ్చు. Change of web options. Allotment seats మనకి పదిహేనో తారీఖుని మీకు సీట్ అలాట్మెంట్ వస్తుంది. Candidate not participate in earlier వాడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీరు ఈ స్టూడెంట్స్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఉన్నారు, ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. The candidates are informed to keep O T P received in confidence don't. తర్వాత ఇక్కడ మరి candidate who have passed national habits mark mathematics powerful, candidate who have pursued intermediate, ఇది బ్రిడ్జ్ కోర్స్, ఇది ఎలిజిబిలిటీ అమ్మ. ఇది registration and payment. All candidates who have not paid fees in in earlier phase web counselling nine nine you from nine nine using the following proceeding to payment చేయాలి. ఎవరైతే ఇంతకుముందు పే చేయలేదో రిజిస్ట్రేషన్ ఫీజు మళ్ళీ పేమెంట్ చేసి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ పేమెంట్ మనకు తెలుసు కదా, పన్నెండు వందల రూపాయలు O C B C, six hundred rupees S C S T వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోవడం. Once the payment is success click the మరి వెరిఫికేషన్. ఇది మామూలు సేమ్. దీన్ని బట్టి చూస్తుంటే ఏంటంటే ఆల్రెడీ వేరే కాలేజీల్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ మరి వెబ్ ఆప్షన్స్లో పాల్గొనవచ్చు. ఎవరు మరి వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్లో పాల్గొనాలి. వాళ్ళు కూడా ఆ స్టూడెంట్స్ కూడా మరి పాల్గొనవచ్చు. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇది మరి ఈరోజే వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అయిపోయినాయి. మరి కొంతమంది మరి స్టార్ట్ అయిపోయిన చూసుకోండి. మరి ఆల్రెడీ కొంతమంది కాలేజీల్లో జాయిన్ అయిపోయారు, అక్కడ క్లాసులు కూడా వింటున్నారు కాబట్టి మరి మీకు ఆ కాలేజీ నచ్చితే మరి పెట్టు వెబ్ ఆప్షన్స్ పెట్టుకో. వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అక్కడే ఉండిపోండి, లేకపోతే వెబ్ ఆప్షన్స్ పెట్టు. ఇప్పుడు మనకి ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేల వరకు సీట్స్ మిగిలిపోయినాయమ్మా. దీనికి సంబంధించి అంత మంచి సీట్స్ అయితే మిగిలి ఉండవు నాకు తెలిసి. కొన్ని కంప్యూటర్ సైన్స్, ఈసీఈ సీట్స్ కూడా మిగిలి ఉంటాయి, చూసుకుని వేకెన్సీ పొజిషన్ కూడా చూసుకుని మీరు అప్లై చేసుకుంటే మంచిది. రిజిస్ట్రేషన్ ఎవరైతే వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇది స్టూడెంట్స్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అందరూ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ చూస్తున్నప్పుడు దీన్ని బట్టి చూస్తే మనం అందరూ వెబ్ ఆప్షన్స్ ఆల్రెడీ కాలేజీలు, కాకపోతే ఏంటంటే ఇక్కడ సీట్స్ మంచి ఉంటాయా లేదనేది మనకి ఒకటే ఉంది. మరి అలాంటి ఇష్యూ ఉంది, చూసుకోండి ఒకసారి. వెబ్ ఆప్షన్స్ కూడా మనకి వెబ్ ఆప్షన్స్ కూడా దీనికి అలా అవి వచ్చేసి అమ్మ వెబ్ ఆప్షన్స్ ఈ రోజు నుంచి మరి పెట్టుకో. వెబ్ ఆప్షన్స్ కూడా ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు. Hall ticket, date of birth ఉంది. ఇది స్టూడెంట్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is M C EAMCET A P EAPCET twenty twenty five అడ్మిషన్కి సంబంధించిన data. Thank you, bye.